శ్రీమాత్రే నమః. మణిద్వీప వర్ణము ప్రతి ఇంటా ధ్వనిస్తూ శోభిల్లాలనే నా ఈ చిన్ని ప్రయత్నము. మణిద్వీప వర్ణము ద్వితీయోధ్యాయము ప్రారంభము. సర్వం లలితార్పణం. శ్రీమాత్రే నమః. బ్రహ్మలోకానికి పైన సర్వలోకం విరాజిల్లుతూ ఉంటుంది. దానినే మణిద్వీపం అంటారు. అక్కడే శ్రీదేవి తేజ విరాజిల్లుతూ ఉంటుంది. సమస్త లోకాల కన్నా అధికమైనది కావడం వలననే మణిద్వీపాన్ని సర్వలోకమని అంటారు. పరాంబికాదేవి దానిని తన సంకల్పం మాత్రం చేత సృష్టించింది. ఈ సృష్టికి పూర్వం మూలం ప్రకృతీదేవి ఈ మణిద్వీపానికి తనకు ఆవాస స్థానంగా ఏర్పరచుకుంది. మణిద్వీపం కైలాసం కంటే మిన్నగా, వైకుంఠం కంటే ఉత్తమంగా, గోలోకం కంటే శ్రేష్టంగా భాసిల్లుతూ ఉంటుంది. అందుకే దానిని సర్వలోకం అంటారు. ఈ జగత్రయంలో దానిని అధిగమించిన సుందరతర నగరం వేరొకటి లేదు. అది భువనత్రయానికి ఛత్రంలా అమరి ఉంది. సంసార సంతాపాన్ని నాశనం చేస్తూ అది బ్రహ్మాండాలు అన్నిటికీ చల్లని నీడను ప్రసాదిస్తూ ఉంటుంది. గంభీర వైశాల్యాలలో సమానమైన యోజనాలు కలది. మణిద్వీపానికి నాలుగు వైపులా అమృత సాగరం భాసిల్లుతూ ఉంటుంది. ఆ సాగరంలో వాయస్పర్శలు ఉవ్వెత్తుగా లేస్తూ శీతల తరంగాలు, రతనాల సైకత ప్రదేశాలు, దక్షిణావర్త శంఖాలు, అనేక వర్ణాలు కల చేపలు కన్నులకు పండుగ చేస్తూ ఉంటాయి. అక్కడ అసంఖ్యాక తరంగాల సంచలనం వలన చల్లటి నీటి తుంపరులు టెక్కల టెక్కలతో అటు ఇటు సంచరించే పడవలు ఆ ప్రదేశాన్ని శోభాయమానం చేస్తూ ఉంటాయి. సుదీర్ఘమైన ఆ తీరాలలో నయనానందకరమైన రత్నవృక్ష పంక్తులు విరాజిల్లుతూ ఉన్నాయి. ఆ ప్రదేశానికి అవలి భాగంలో నిర్మించబడిన సప్త యోజనాల విస్తీర్ణం కల దృఢమైన లోహమయ ప్రాకారం ఉంది. నానా శస్త్రాస్త్రాలను ధరించి పోరడంలో యుద్ధ విశారదులైన రక్షక భటులు నాలుగు ద్వారాలలో ద్వారపాలకులై కాపలా కాస్తూ ఉంటారు. ప్రతి ద్వారంలోనూ వందలాది భటులుంటారు. అక్కడ శ్రీదేవి భక్తులు గణాలుగా నివసిస్తారు. సర్వదా జగదీశ్వరుని దివ్య సందర్శనార్థం విచ్చేస్తూ ఉంటారు. వారు తమ దివ్య వాహనాలపై వస్తూ పోతూ ఉంటారు. వారు అసంఖ్యాక విమానాదుల గంటల చప్పుళ్ళు, వారి గుర్రాల సకిలింపులు, వాటి డెక్కల టకటక ధ్వనులు దిక్కులు పిక్కటిల్లేలా మారుమ్రోగుతూ ఉంటాయి. అక్కడి దేవీజనాదులు వేత్రప్రాణులై గోల చేయకండి అంటూ దేవసేనకులకు దండిస్తూ ఉంటారు. ఆ మనోహ కోలాహల మధ్య భాగంలో ఎవరూ ఏ చప్పుడు చేయక తెలియరాదు. ఒకరి మాట వేరొకరికి తెలియరాదు. అక్కడ అడుగడుక్కి స్వచ్ఛ శీతల సుమధుర జల సంభరిత సరోహాలున్నాయి. అచ్చోటనే రత్నమయ వృక్షభరితమైన ఉద్యానవనాలున్నాయి. ఆ స్థానం దాటి పురోగమించగా లోపలి భాగంలో కంచుతో నిర్మించిన మహాప్రాకారం ఉంది. ఆ కాంస్యప్రాకారం అంబరాన్ని చుంబించినట్టుదిగా ఉంది. లోహమయ ప్రాకారాన్ని అధిగమించి కాంస్యప్రాకారం శతాధిక లోహమయ ప్రాకారం కన్నమిన్నయై మహత్తరమైనది. దాని గోపుర ద్వారాలు మహోన్నతమైనవి. సమస్త తరుజాతులు అక్కడ ఉన్నాయి. ఈ తరశాఖలకు సర్వదా కొంగ్రొత్త చిగుళ్లను, కమ్మటి సువాసినీలు, నానా వర్ణాలు కల పుష్పాలు గుచ్ఛాలను, మధుర ఫలాలు విలాసిల్లుతూ ఉన్నాయి. వకుళ, లోధ్ర, కర్ణికార, శింశుభ, దేవదారు, కాంచనార, చూతనమేరు, లికుచ, హింగులైల, లవంగ, కట్ఫల, పాటల, ముచుకుంద, ఫలిని, జగనేఫలం, తాళ, తమాల, సాల, కంకోల, నాగభద్ర, పున్నాగపీలు, సాల్వక, కర్పూరాశ్వకర్ణ, హస్తికర్ణ, తాళపర్ణ, దాడిమి, గణిక, బంధుజీవిక, జంబీర, కురదంక, చాంపేయ, బంధుజీవన, కనక, ద్రుమ, కాలాగురు, చందన, కర్బూజ, యూధిక, తాళపర్ణిక్షు, క్షీరవృక్ష, ఖదిర, బింబ, భల్లాతక, రుచుక, కుట్టజ, బిల్వ, తులసి, మల్లికాది తరువులు గల మనోహర వనాలు ఉన్నాయి. ఈ రీతిలో అక్కడ నానావిధ వృక్షాలు, మనోపవనాలు, అనేక శతాల సంఖ్యలో దిగుడు బావులు నయనానంద సుందరంగా భాసిల్లుతూ ఉంటాయి. ఆ తరుశాఖలపై ఆసీనులై కోయిలలు కుహునాదాలు చేయగా, గండు తుమ్మెదలు జుంకారనాదాలు చేయగా ఆ నాదాల శ్రవణ మనోహరంగా ఉంటాయి. ఆ తరువులు సాంద్ర శీతల ఛాయను ప్రసాదిస్తూ ఉంటాయి. వివిధ పక్షి సముదాయాలు ఆ తరు సమూహాలు నివాసయోగ్యంగా ఉన్నాయి. అనేక రసాలు ప్రవహించు నదీ తీరాలు, ప్రదేశాలు అక్కడ నయనానందకరంగా ఉంటాయి.
మణిద్వీప వర్ణము ద్వితీయోధ్యాయము మరో వీడియోలో తెలుసుకుందాం. సర్వం లలితార్పణం. శ్రీమాత్రే నమః.